నమస్కారం అండి. మా రాష్ట్ర అధ్యక్షులు శ్రీ పివిఎన్ మాధవ్ గారి సూచనల మేరకు చలో జీతే హై అనే పేరుతో ప్రధానమంత్రి శ్రీ నరేంద్ర మోదీ గారి బాల్యం యొక్క లఘు చిత్రం బయోపిక్ ఈరోజు మా గాజువాక సిఎంఆర్ సెంట్రల్ ఐనాక్స్లో ప్రదర్శించబడుతుంది. ఇప్పుడు ఆరు గంటల ఇరవై నిమిషాలకి ఆ యొక్క కార్యక్రమాన్ని వీక్షించడానికి గాజువాకలో ఉన్న భారతీయ జనతా పార్టీ నాయకులతో పాటు కూటమి నాయకులు, వివిధ క్షేత్రాలకు చెందినటువంటి నాయకులు, వాళ్ళు స్వచ్ఛంద సేవా కార్యక్రమ అధినేతలు అందరూ కూడా పార్టీలు, ప్రాంతాల, కులమతాల అతీతంగా. ఎందుకంటే ప్రధానమంత్రి శ్రీ నరేంద్ర మోదీ గారు నూట నలభై ఐదు కోట్ల భారతీయులకి ఆయన దిక్సూచి. ఆయన యొక్క సుపరిపాలనలో భారతదేశానికి మంచి పేరు ప్రఖ్యాతులు వచ్చాయి. ప్రపంచంలోనే ఈరోజు భారతదేశం అంటే ఒక గుర్తింపు ఉంది. కాంగ్రెస్ వాళ్ళ పాలనలో ఎక్కడో పదకొండో స్థానంలో ఉన్న ఆర్థికంగా ఇప్పుడు ఆయన పాలనలో ఐదో స్థానం నుంచి నాలుగో స్థానం, నాలుగో స్థానం నుంచి మూడో స్థానానికి వచ్చింది. రెండు వేల నలభై ఏడు నాటికి వికసిత్ భారత్ లక్ష్యంగా ఆయన నిరంతరం పనిచేస్తున్నారు. రెండు వేల నలభై ఏడు నాటికి మన స్వతంత్రం వచ్చి వందేళ్ళు పూర్తవుతున్న శుభ సందర్భంగా ఖచ్చితంగా భారతదేశం ప్రపంచంలోనే నెంబర్ వన్ లేదా నెంబర్ టూ స్థానానికి చేరుకుంటున్నానికి ఎటువంటి అనుమానం లేదు. ఇటీవలే జిఎస్టి సరళీకృతం చేసి అందరికీ కూడా మనకి వచ్చే నెల రెండో తేదీని దసరా పండగ, కానీ ఈ నెల ఇరవై రెండునే మన అందరికీ దసరా పండుగ వస్తుంది. జిఎస్టి సరళీకృతం చేసి అన్ని వర్గాల వారికి కూడా మేలు కూర్చే విధంగా చేసినందుకు ప్రధానమంత్రి శ్రీ నరేంద్ర మోదీ గారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, మరి ఈ కార్యక్రమంలో మా భారతీయ జనతా పార్టీ నాయకులు, సీనియర్ నాయకులు పొలిమేర శ్రీనివాస్ గారు, అదేవిధంగా దేనికొండ కృష్ణరాజు గారు, నాగేశ్వరరావు గారు, శంకర్రావు గారు, మొత్తం నాయకులు చాలా మంది పాల్గొన్నారు. వారందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
ఈ నెల పదిహేడు తారీఖున మన భారతమాత బు- ముద్దుబిడ్డ, మన దేశ ప్రధాని మోడీ గారి పుట్టిన సందర్భంగా ఆ రోజు నుంచి అక్టోబర్ రెండో రెండో తా- రెండో వరకు సేవా పక్షాల భాగంగా ఇది ఒక కార్యక్రమం. ఈ కార్యక్రమంలో చలో జీతే హై అనే ఒక కార్యక్రమంలో మోడీ గారి యొక్క బయోపిక్ కార్యక్రమం చేశారు. అలానే నిన్ననే ఒక మంచి సాంగ్, మోడీ గారి మీద ఒక సం- మంచి సాంగ్ ఎంఎం కీరవాణి గారు కూడా చేశారు. ఇవన్నీ కూడా మన మన దేశ ప్రధాని గారు చేసినటువంటి కార్యక్రమాలకి ప్రజలకు తీసుకెళ్ళడం కోసం ఈరోజు బయోపిక్ బయోపిక్ కూడా ఆయన బాల్యం నుంచి ఈ రోజు దాకా ఏ రకమైన రాజకీయ ప్రస్తావన జరిగిందా, అవన్నీ అవన్నీ మనం తెలుసుకోవడం కోసం, ప్రజల్లోకి ముందు తీసుకెళ్ళడం కోసం ఈ కార్యక్రమం చేసింది. కాబట్టి ఇవన్నీ కూడా మనం చూసి ప్రజలు పెట్టాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాము. భారత్.
మోడీ గారి పుట్టినరోజు సందర్భంగా, పక్షోత్సవాల సందర్భంగా ఆ గాజువాక సిఎంఆర్ ఐనాక్స్ లో మోడీజీ గారి బయోపిక్ వేయడం జరిగింది. మోడీజీ గారి బయోపిక్ చూశాక ఆయన ఎంత కష్టాలతో బాల్యంలో కష్టపడ్డారో తెలిసింది. అంటరానితనం, లేదంటే తినడానికి కూడా ఎంత కష్టపడ్డారు, స్కూల్లో చదవాలని యాతన ఉన్నా చదవలేకపోవడానికి, ఆ- అవన్నీ చూశాక ఈరోజు ఆయన ప్రైమ్ మినిస్టర్ సీట్లో కూర్చున్నారు అంటే చాలా గర్వకారణం. అంటే ఎవరైనా సరే సామాన్య మానవుడు అనుకుంటే సాధించేది ఉంటుంది తప్పకుండా అని ఇది ఒక నిదర్శనం, ఇది ఒక మార్గదర్శనం అని తెలియజేస్తున్నాను.